బగారా పువ్వు, సోంపు, బగారా ఆకు, ధనియాలు, లవంగ, ఇలాచి, సాజీరా. బగారా పువ్వు, బగారా ఆకు, ధనియాలు, సాజీరా, లవంగ, ఇలాచి, స్టార్ పువ్వు, ఇంకా సోంపు, అన్నీ హోల్ గరం మసాలా మొత్తం. ఇంకా ఇలాచి వేసుకోలేదు, ఇలాచి వేసుకోలేదు, ఇలాచి పక్కన పెట్టేసిన, ఇలాచి తర్వాత వేసుకుంటా. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేయాలి దీన్ని. ఈ పౌడర్ని మనం ఎగ్ కర్రీలోకి, chicken, mutton, non veg curry, ఏ కర్రీ అయినా సరే ఈ పౌడర్ కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలాచి, దాల్చిన చెక్క కనిపిస్తున్నాయా? ఇలాచి మాత్రం లాస్ట్లో వేసుకుంటా, అది కొంచెం స్మెల్ పోతుంది వేయించి, అందుకే దాని తర్వాత వేయించుకుంటాను. ఇవన్నీ మంచిగా ఒకసారి ఫ్రై చేసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత ఒకటి పడ్డది ఇలాచి. అన్నీ మనం వంటకి ఏమైతే వాడతామో అవన్నీ వేసుకోవాలి. గరం మసాలాలు అన్నీ, మిరియాలు అన్నీ. ఒకటి ఎక్స్ట్రాగా నేను ఏం వేసిన అంటే సోంపు, కొంచెం జీలకర్ర. ఎవరైనా వాడతారో వాడరో కానీ నేనైతే సోంపు జీలకర్ర ఎక్స్ట్రాగా వేసుకున్నా. సోంపు జీల జీలకర్ర అవి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ ఒకసారి పౌడర్ పట్టేసి పెట్టుకుంటే నాకు ఎప్పుడు నాన్ వెజ్ వండినా ఒక చెంచా ఇది వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. అందుకే కొంచెం మంచి స్మెల్ వచ్చే వరకు దీన్ని చిన్నగా మంట మీద వేయించుకోవాలి. పెద్దగా పెట్టిన మనకు మాడిపోతుంది. కొంచెం ఓపికతో చిన్న మంట మీద వేయించుకోవాలి. ఆపకుండా కలుపుతూనే ఉండాలి. వేసుకుంటే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ మనం ప్రతిదానికి కొబ్బరి పొడి అయితే ఎక్కువ వాడం కదా. కొన్ని నాన్ వెజ్ కర్రీలో కూడా మనం కొబ్బరి ఎక్కువ వేసుకోం కాబట్టి వేసుకో తర్వాత దాన్ని పక్కకు అంటే పౌడర్ చేసి పెట్టుకోవాలి. కానీ ఇందులో వేసుకునే వాళ్ళు మాత్రం వేసుకోవచ్చు.
సోంపు వేసుకుంటే ఏంటంటే కొంచెం మనం మటన్ అయినా సరే చికెన్ అయినా సరే ఏదైనా సరే కొంచెం మనం తింటే అది కొంచెం అరగడానికి మంచిగా ఉంటుంది. కొంచెం కూర కూడా టేస్ట్ చేంజ్ అవుతుంది. జీలకర్ర అయినా సోంపు అయినా రెండు కూడా. ఇవన్నీ మనం అవసరానికే వేసుకుంటాం. మంచి స్మెల్ వస్తుంది. ఒక్కసారి పౌడర్ చేసి పెట్టుకుంటే మంచిగా పనికి వస్తుంది మనకు. కానీ ఎక్కువ పౌడర్ చేసి పెట్టుకోవద్దు, కొంచెం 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 వారానికి మనం సరిపడా అల్లం ఎట్లా పట్టేసి పెట్టుకుంటామో అట్లా వారానికి ఒకసారి మసాలా పౌడర్ కూడా పట్టేసి పెట్టుకుంటే బయట నుంచి తెచ్చుకున్న మసాలా మనకు లేకున్నా ఇది ఒకటి వేసినా సరిపోతుంది. లేకపోతే అప్పటికప్పుడు మళ్ళీ దంచుకోవాల్సి వస్తుంది. కొన్ని వీడియోస్లో నేను అప్పటికప్పుడు ఈ మసాలా లేకపోతే దంచుకొని వేసుకోవాల్సి వచ్చింది. ఇట్లా మొత్తం చల్లగా అయిపోయేదాకా దీన్ని చల్లగా వేసుకోవాలి. ఆఫ్ అయితే వేసేసుకున్న పొయ్యి పొయ్యి అయితే ఆపేసిన. దీన్ని మనం ఒక గిన్నెలో అయితే వేసుకుని చల్లగా చేసుకోవాలి. పౌడర్ పట్టడానికి కొంచెం గరం ఉంటే బాగుండదు. ఇప్పుడు ఇందులోనే ఇలాచి కొంచెం చల్లగా కావాలి. చల్లగా అయ్యే వరకు వదిలేస్తాం. ఇదైతే మొత్తం ఇందులో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మంచిగా పౌడర్ అయిపోయింది కదా. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లగా అయిన తర్వాత మనం సీసాలు వేసేసుకొని పెట్టేసుకుందాం. దీంట్లో అయితే నింపేసి పెట్టేసుకుంటాం. కొంచెం ఇది చల్లగా కావాలి, ప్లేట్లో ఆరేసుకుంటాం.
ఒక ట్వంటీ డేస్ సరిపడా మసాలా మొత్తం నాన్ వెజ్ కర్రీలోకి ఒక ట్వంటీ డేస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఈ ఒక్క స్పూన్ ఇంత ఇంత వేసినామంటే ఫుల్ టేస్ట్ ఉంటుంది. కేజీకి మటన్ కేజీ అయిందనుకో, ఇంత వేస్తే సరిపోతుంది, ఫుల్ టేస్ట్ ఉంటుంది. చికెన్ అయినా అంతే. కొంచెం చల్లగిన తర్వాత గ్లాస్లో వేసి పెట్టేసుకోవాలి. అయిపోయింది మన గరం మసాలా రెడీ.